హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to our channel Narinandu vlogs. నేనైతే చాలా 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 బాగున్నాను. సో ఈ రోజు మన టాపిక్ ఏంటో తెలుసు కదా మనకి. సో హెయిర్ కి అనమాట షాంపూ మనం రెడీ చేసుకుంటాం కదా. సో షాంపూతో హెడ్ బాత్ అయితే చేసేసాను. సో చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా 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 బాగుందండి. నిజంగానే హెయిర్ చాలా సాఫ్ట్ గా చాలా బాగుంది. హెయిర్ ఫాల్ అనేది పూర్తిగా స్టాప్ అయిపోతుంది. అండ్ హెయిర్ పెరగడం కూడా లాంగ్ గా పెరుగుతూ ఉంటుంది. ఒక 5 టైమ్స్ కానీ ట్రై చేసామంటే ఈ రెమెడీ వీక్లీ వన్స్ ఒక 5 టైమ్స్ కానీ ట్రై చేసామంటే చాలా బాగా వర్క్ అవుతుంది. హెయిర్ ఫాల్ అనేది స్టాప్ అయిపోతుంది, హెయిర్ అనేది లాంగ్ గా పెరుగుతుంది. నాదే గ్యారంటీ చెప్తున్నాను. చాలా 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 బాగుంది. హెయిర్ అయితే చాలా స్మూత్ గా చాలా సాఫ్ట్ గా ఉంది, చాలా సాఫ్ట్ గా ఉంది. ఈ హెయిర్ ప్యాక్ యూజ్ చేసినప్పుడల్లా నా హెయిర్ అయితే చాలా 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 సాఫ్ట్ గా అవుతుంది. నేను గ్యారంటీ, నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. చాలా బాగుంది. సో నేను మీకు రికమెండ్ చేస్తున్నాను అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే చూస్తారు రిజల్ట్. సో హెయిర్ అనేది లాంగ్ గా కూడా పెరుగుతుంది, హెయిర్ ఫాల్ అనేది స్టాప్ అయిపోతుంది. సో హెయిర్ అనేది గ్రోత్ అనేది మంచిగా ఉంటుంది. సో కొత్త జుట్టు కూడా పెరుగుతుంది. దీన్ని యూజ్ చేయడం వల్ల నాకు బేబీ హెయిర్ అనేది కూడా స్టార్ట్ అయిపోయింది రావడము. ఇంకొక 5 టైమ్స్ అయితే నేను ట్రై చేస్తాను, ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది, నాది గ్యారంటీ. హెడ్ బాత్ చేసేటప్పుడు నేనైతే షాంపూ అప్లై చేస్తాం కదా, షాంపూ అప్లై చేసేటప్పుడు చాలాసేపు నిదానంగా సాఫ్ట్ గా మసాజ్ చేసుకోవాలి. కుదుళ్ళు అనేవి చాలా స్మూత్ గా ఉంటాయి కాబట్టి చాలా సుకుమారంగా ఉంటాయి, వాటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మనం. అండ్ మనం హెడ్ బాత్ చేసేటప్పుడు ఇంకొకటి ఏంటంటే, అందరూ చేసే మిస్టేక్ ఏంటంటే హాట్ వాటర్ తో హెడ్ బాత్ చేస్తారనమాట. చూడు, గోరువెచ్చని నీళ్ళతో తలస్నానం చేయడం వల్ల కుదుళ్ళు అనేవి చాలా కొత్త జుట్టు మొలవడానికి హెల్ప్ చేస్తాయి అన్నమాట. మరి హాట్ వాటర్ తో స్నానం చేసామంటే మనము కుదుళ్ళు అనేవి చాలా సుకుమారమైనవి కాబట్టి సో అవి కదిలిపోవడం అలా అలా జరుగుతూ ఉంటుంది. సో అలా జరిగినప్పుడు సో హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుతుంది. సో మనం హెడ్ బాత్ అయితే చేసేసాను. చేసేసాక మనము హెయిర్ అనేది క్లాత్ తో తుడుచుకునేటప్పుడు సో ఇలా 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 రబ్ చేయకూడదు. అలా రబ్ చేయడం వల్ల హెయిర్ చిట్లడం అనే ప్రాబ్లం అనేది స్టార్ట్ అయిపోతుంది. సో అలా చేయకుండా క్లాత్తో మనము ఇలా ఇలా స్మూత్ గా అద్దుకోవాలి. దానివల్ల హెయిర్ లో ఉన్న తడంతా క్లాత్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. సో అలా ఇలా ఇలా చిన్న చిన్న టిప్స్ మనం పాటించడం వల్ల హెయిర్ అనేది చాలా బాగుంటుంది.
సో హెయిర్కి యూజ్ అయ్యే కొన్ని కొన్ని విషయాల గురించి మనం మాట్లాడుకుందాము. సో మెంతులు అనేది మన హెయిర్కి ఎలా యూజ్ అవుతుందో మనకు తెలుసు. మెంతుల్లో కొన్ని పోషకాలు ఉన్నాయన్నమాట. దానివల్ల హెయిర్ అనేది బాగా పెరుగుతుంది. అందువల్ల హెయిర్ ఫాల్ కూడా స్టాప్ అయిపోతుంది. కొత్త జుట్టు పెరగడానికి కూడా బాగా హెల్ప్ అవుతుంది. మెంతులు యూజ్ చేయడం వల్ల అంత మంచిదండి. సో మెంతుల్లో ఉన్న జ్యూస్ని మనం తాగినా కూడా ఒంట్లో ఉన్న వేడిని బాగా తగ్గించేస్తుంది. సో అందువల్ల మెంతులు మనకి చాలా మంచి పోషకాలను ఇస్తాయి. బాడీకి మంచి బూస్టింగ్ ఉంటుంది. మనకి వేడి చేసినప్పుడు కూడా పెద్దవాళ్ళు మెంతులు కొన్ని నోట్లో వేసుకొని వాటర్ వేసుకొని మింగేయండి, వేడి అనేది తగ్గుతుంది అని చెప్తారు. అది మాత్రం ఖచ్చితంగా నిజమేనండి, 100% సక్సెస్ అవుతుంది. నేనైతే ఒకసారి ట్రై చేశాను, ఒకసారి కాదు చాలాసార్లు ట్రై చేశాను. నాకు బాడీ అనేది ఎక్కువగా హీట్ చేసినప్పుడు నేను మెంతులు అనేది ఖచ్చితంగా మింగుతాను. సో నిజంగా అది నాకైతే వర్కౌట్ అయ్యింది. ఆ తర్వాత వచ్చేసి నేను కరివేపాకు గురించి మాట్లాడాలనుకుంటున్నాను. కరివేపాకు అనేది చాలా మంచి హెయిర్ కండిషనింగ్గా యూజ్ అవుతుందండి. కరివేపాకు తినడం వలన సో మనకి ఇవి పెరగడం, కనుబొమ్మలు పెరగడం కానీ, హెయిర్ పెరగడం కానీ, సో అన్నిటికీ బాగా యూజ్ అవుతుందండి. హెయిర్కి కూడా మంచి కండిషనింగ్ అండ్ మంచి షైనింగ్ అండ్ కొత్త జుట్టు పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది. మనం అది బాడీకి తీసుకోవడం వల్ల అంత మంచి రిజల్ట్ ఉంటుంది. సో దాని తర్వాత హెయిర్కి పెట్టుకోవడం వల్ల హెయిర్ అనేది బాగా పెరుగుతుంది అండ్ హెయిర్ ఫాల్ అనేది ముందే స్టాప్ అయిపోతుంది. హెయిర్ అనేది ఊడడం ఆగిపోయేసి కొత్తగా పెరగడం స్టార్ట్ అయిపోతుంది. అందువల్ల కరివేపాకు అనేది హెయిర్కి, బాడీకి చాలా మంచిది. అండ్ ఎక్కువగా తీసుకోవడం వల్ల బాడీకి వేడి చేస్తుంది. అండ్ లిమిట్గా తీసుకోవాలి. లిమిట్గా తీసుకోవడం వల్ల అయితే బాడీకి చాలా చాలా బాగా పనిచేస్తుంది. కడుపుతో ఉన్న ప్రెగ్నెంట్ లేడీస్ అయితే కరివేపాకుని ఆహారంగా తీసుకోవడంగా కానీ, హెయిర్ అప్లై చేసుకోవడంగా కానీ చేయొచ్చు. హెయిర్ అనేది బాగుంటుంది హెయిర్కి అప్లై చేస్తే. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ కరివేపాకుని ఆహారంగా అంటే తీసుకోవడం వలన, తినడం వలన కడుపులో ఉన్న బేబీకి హెయిర్ గ్రోత్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే కనుబొమ్మలు ఇవి అవి కూడా చాలా బాగా మొలుస్తాయి. నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. పాపని నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు, పాప కడుపులో ఉన్నప్పుడు నేనైతే కరివేపాకుని వంటల్లో యూస్ చేసే కరివేపాకుని నేను పడేయకుండా నేనైతే తినేసేదాన్నండి. తినడం వల్ల పాపకైతే పుట్టడమే మంచి హెయిర్తో పుట్టింది. అండ్ కనుబొమ్మలు కానీ అవి కూడా ముందే ఏర్పడిపోయాయి. సో నేనైతే చూసి అమ్మో ఈ బిడ్డ నాకే పుట్టిందా అని అనేది ఆశ్చర్యపోయేస్తాను. మామూలుగా అయితే నేను పుట్టినప్పుడైతే నాకు అసలు హెయిరే లేదంట, నున్నగా తెల్లగా సాఫ్ట్గా గుండున్నట్టుంట మా మమ్మీ చెప్పింది. అయితే నాకైతే చాలా కామెడీగా అనిపించింది. అతని తర్వాత బేబీని చూసాక ఈ బేబీ నాకే పుట్టిందా అని అంతా అనిపించింది. సో నేనైతే ఆశ్చర్యపోయాను. సో నేను చెప్పేది ఏంటంటే పవర్ పోయిందండి, అందుకే మీకు లైటింగ్ పెద్దగా తెలియట్లేదు. సో పవర్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు మనం అండి కరివేపాకు తీసుకోవడం వల్ల బేబీకి అయితే హెయిర్ గ్రోత్ అనేది, హెయిర్ కనుబొమ్మలు, కండ్రెప్పలు అనేది బాగా పెరుగుతాయి. ఇది నేను ఇచ్చే గ్యారెంటీ, ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను. సో కరివేపాకు అయిపోయింది కదా. తర్వాత నేను ఆనియన్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు మనం వంటల్లో ఆనియన్ యూజ్ చేస్తామని. దాని తర్వాత హెయిర్ కి కూడా ఆనియన్ మంచి కండిషన్ గా ఉంటుంది. కాకపోతే ఓన్లీ ఆనియన్ నే మనం హెయిర్ అప్లై చేసుకోవడం వల్ల హెయిర్ అనేది సో గడ్డిలాగా తయారవుతుంది. సో అందుకని ఆనియన్ ఎప్పుడు అప్లై చేసుకున్నా కానీ దానిలోకి ఆ కోకోనట్ ఆయిల్ కానీ, మస్టర్డ్ ఆయిల్ కానీ, అంటే ఆముదం కానీ, ఆవాల నూనె అంటారు కదా అది, క్యాస్టర్ ఆయిల్ కానీ, మస్టర్డ్ ఆయిల్ కానీ, ఆలివ్ ఆయిల్ కానీ, కోకోనట్ ఆయిల్ కానీ, మన ఇష్టం అండి. మనకు నచ్చిన ఆయిల్ అయితే మనము ఆనియన్ జ్యూస్ లో యాడ్ చేసుకొని మనం హెయిర్ కి బాగా అప్లై చేసుకోవచ్చు. దానివల్ల హెయిర్ అనేది చాలా బాగుంటుంది. అంత మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దానివల్ల కొత్త జుట్టు అనేది పెరుగుతుందండి. కొత్త జుట్టు పెరగడం వల్ల మనకి హెయిర్ అనేది ఒత్తుగా ఉంటుంది.
చాలా బాగా, చాలా బాగా వర్క్ అవుతుంది ఆనియన్ అయితే ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. సో మగవాళ్ళలో ఎక్కువగా హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది కదా, సో వాళ్ళు కూడా ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్ జ్యూస్ లో కోకోనట్ ఆయిల్ కానీ ఆముదం కానీ యాడ్ చేసుకొని హెయిర్ కానీ అప్లై చేసుకుంటే నిజంగా చాలా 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 బాగుంటుంది. నేను ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. మా పెద్దవాళ్ళు కూడా దీన్ని అయితే యూజ్ చేస్తారు. అంటే నేను తర్వాత ఆనియన్ యూజ్ చేయడం వల్ల అంత మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో కదా, సో గుంటకలగర గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. సో గుంటకలగరాకు ఏంటంటే గుంటకలగరాకు జ్యూస్ ఉంది కదా, జ్యూస్ ని మనం డైరెక్ట్ గా తీసుకొని అప్లై చేసుకున్నామంటే హెయిర్ అనేది ఊడదు. మెయిన్ ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతుంది కదా, బాగా ఊడిపోతుంది. మనం నేనైతే స్టాప్ చేయలేకున్నాను, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి టెన్షన్ పడిపోతా ఉంటారు. టెన్షన్ పడే కొందికి హెయిర్ ఫాల్ అనేది మరీ ఎక్కువ అయిపోతుందండి. మనం ఆనియన్ గురించి తెలుసుకున్నాం కదా, ఆనియన్ చాలా బాగా వర్క్ అవుతుంది, మన హెయిర్ కి చాలా బాగా వర్క్ అవుతుందని తెలుసుకున్నాం కదా. సో ఇప్పుడైతే మనము గుంటకలగర గురించి చెప్తానండి. నేను మాది విలేజ్ కాబట్టి మా ప్లేస్ లో గుంటకలగరాకు అనేది బాగా దొరుకుతుండేది. ఒకప్పుడు బాగా దొరికేదండి, ఇప్పుడైతే కనిపించట్లేదు. ఈ సీజన్ వస్తేనే కనిపిస్తుంది. సో దాని సీజన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా హెయిర్ అనేది నేను పెట్టి అనేది మంచి వీడియో తీసి అనేది నేను ఖచ్చితంగా చూపిస్తాను. కాదు, సో హెయిర్ ఫాల్ ఆపడానికి మనం ఏం చేసినా కూడా వర్కౌట్ అవ్వదు. సో అందువల్ల మనం బాగా టెన్షన్ పడిపోతాము. టెన్షన్ పడితే ఇంకా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువైపోతుంది. సో అప్పుడు ఏం చేయాలి, ఏం అర్థం కాదు. సో అలాంటి సిచ్యువేషన్ లో మనము గుంటకలగరాకుని ఇందులేఖ అని కూడా అంటారు. అండ్ దానికి సైంటిఫిక్ నేమ్ వచ్చి ఇందులేఖ అని. ఇప్పుడు మనము మందారం ఆకు గురించి మాట్లాడుకున్నాము. సో మందారం ఆకుని ఎక్కువగా హెయిర్ ప్యాక్ యూజ్ చేస్తారు. అండ్ వీక్లీ ట్వైస్ కానీ ట్వైస్ కానీ వీక్లీ వన్స్ అయినా సరే మందారం ఆకుని అయితే కంపల్సరీ యూజ్ చేస్తారు. చాలా మంది చెప్తారు ఏంటంటే మందారం ఆకుని ఎక్కువ యూజ్ చేస్తారు. ఎందుకు యూజ్ చేస్తారు? సో మందారం ఆకుని యూజ్ చేయడం వల్ల హెయిర్ అనేది చాలా పొడవు పెరుగుతుంది, హెయిర్ అనేది స్మూత్ గా, సాఫ్ట్ గా అండ్ హెల్దీగా ఉంటుంది. మనకి హెయిర్ ఫాల్ కూడా ఆగిపోతుంది. సో కొత్త జుట్టు కూడా మొలుస్తుంది. ఇన్ని యూజెస్ ఉన్నాయి కాబట్టి మందారం ఆకుని మాత్రం కంపల్సరీ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. మనందరికీ తెలుసు కాబట్టి చెప్తున్నాను. సో మందారం ఆకుని ఎక్కువగా హెయిర్ ప్యాక్ యూజ్ చేయడం వల్ల మన హెయిర్ అనేది చాలా కండిషనింగ్ గా ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ కూడా ట్రై చేయండి. సో ఇలాంటి హెయిర్ ప్యాక్స్, ఫేర్ ప్యాక్స్ ఇవన్నీ ఎందుకు వేస్తారండి? ఖచ్చితంగా వర్కౌట్ అవుతాయి. వీటి వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ట్రై చేస్తారు. మీరందరూ కూడా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా యూజ్ ఉంటుంది. సో ఒక్కసారైనా ట్రై చేసి చూడండి, రిజల్ట్ మీరే చూస్తారు. సో మందారం ఆకు అంటే ఆకులో ఉన్న పోషకాలే పువ్వులో కూడా ఉంటాయి. పువ్వు అంతకంటే మంచిదండి. సో మామూలుగా అయితే ఎర్ర మందారం అయితే చాలా బాగుంటుంది. సో మందారం ఆకులు, సో మందారం పువ్వులు కూడా చాలా మంచిది హెయిర్ కి. అది వాడడం వల్ల హెయిర్ చాలా బాగుంటుంది అండ్ బాగా లాంగ్ గా కూడా పెరుగుతుంది. మీరు ఖచ్చితంగా యూజ్ చేసి చూడండి. సో దాని తర్వాత వచ్చి మందారం ఆకుని యూజ్ చేయడం వల్ల చాలా మంచిది హెయిర్ కి. దాని తర్వాత మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి అలోవెరా అండి. సో అలోవెరాను కూడా హెయిర్ ప్యాక్ కి, ఫేస్ ప్యాక్ కి యూజ్ చేస్తారు. సో చాలా మంచిది కాబట్టి యూజ్ చేస్తారు. అలోవెరాని యూజ్ చేయడం వల్ల హెయిర్ ని అలోవెరా మంచి కండిషనింగ్ గా ఉంచుతుంది అండ్ హెయిర్ కూడా సాఫ్ట్, స్మూత్ అండ్ హెల్దీగా ఉంటుంది. మంచి షైనింగ్ కూడా వస్తుంది. సో అందువల్ల హెయిర్ ప్యాక్స్ లో మోస్ట్లీ అలోవెరాని అయితే యూజ్ చేస్తారు. ఫేస్ కి కూడా అయితే చాలా మంచిదండి. దానిలో ఉన్న పోషకాలు అలాంటివి మన స్కిన్ కి, మన హెయిర్ కి మంచి మంచి హెల్దీనెస్ ని అండ్ మంచి గ్లోని, మంచి షైనింగ్ ని ఇస్తాయి.
అంత మంచిది అలోవెరా. సో హెయిర్ ప్యాక్ని యూస్ చేసుకునేటప్పుడు సో మోస్ట్లీ ఇవన్నీ ఉండేలాగా చూసుకోండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునేది వచ్చి పెరుగు అండి. సో పెరుగు అనేది చాలా గుడ్ కండిషనింగ్గా వర్కౌట్ అవుతుందండి. సో ఫేస్కి కానీ హెయిర్కి కానీ ఖచ్చితంగా పెరుగు అనేది అప్లై చేసుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది. సో పెరుగు వాడడం వల్ల హెయిర్ వచ్చి చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ అండ్ సిల్కీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. హెయిర్ ఫాల్ అనేది స్టాప్ అయిపోతుంది, హెయిర్ కూడా చిక్కు పడదు, చాలా కండిషనింగ్గా ఉంటుంది. సో అందువల్ల నేను చెప్తున్నాను, ఫేస్ ప్యాక్స్లో పెరుగుని యూజ్ చేసుకుంటారు అండ్ దీని విలువల్ని యూజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. సో ఇంకొకటి వచ్చి పెరుగులో ఏంటంటే విటమిన్స్ ఉంటాయి, vitamin K and vitamin C and nutrients ఇవి ఉంటాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా పెరుగుని యూజ్ చేయడం వల్ల దానివల్ల మీకు 100% రిజల్ట్ అనేది మీకు ఉంటుంది. సో దానిలో ఉన్న పోషకాలన్నింటినీ హెయిర్ కానీ స్కిన్ కానీ అబ్జర్వ్ చేసుకుంటుంది. అబ్జర్వ్ చేసుకోవడం వల్ల ఏంటంటే హెయిర్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో అంతేనండి టాపిక్. నా వీడియోస్ అన్ని అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మై ఛానల్ని. సో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతాయి వీడియోస్. ప్లీజ్ మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. Okay friends.